కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఇంటింటి రేషన్ పథకమే ప్రస్తుతానికైతే ఇక్కడ కొనసాగిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది అనమాట. ప్రతి ఇంటికి ఇంటి దగ్గరికి వచ్చి రేషన్ అయితే అందిస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వంలో కూడా. కానీ మన దగ్గర కొంతమంది లబ్ధిదారులు అయితే ఉన్నారు, రేషన్ తీసుకునే లబ్ధిదారులు. వాళ్ళ యొక్క మాటలు మనం విందాం. ఏమేమి అందుతున్నాయి, గత ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంది, ఏమేమి సరుకులు అందుతున్నాయి అనేది మనం తెలుసుకుందాం వాళ్ళ మాటల్లో. పెద్దయినా చెప్పండి, ఇప్పుడు మీకు ఏమేమి అందుతున్నాయి ఈ రేషన్ షాప్లో?
రైస్, కందిపప్పు, చక్కెర.
చక్కెర. ఇది వరకు ప్రభుత్వంలో ఇచ్చేవాళ్ళు?
లాగానే ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
ఇది వరకు ప్రభుత్వంలో మీకు కందిపప్పు, చక్కెర అవి అందేయా? ఇప్పుడు ఏమన్నా కొత్తగా అందుతున్నాయా?
కొత్తగా ఏం లేవు.
ఇది వరకు కూడా
ఐదు వరకు.
రైస్ ఎన్ని కిలోలు వస్తుంది మీకు?
మాకు 5 కిలోలు.
5 కిలో ఒక్కరేనా?
అంటే 10 కిలోలు.
10 కిలోలు ఇద్దరు. ఇప్పుడు మీరు కరెక్ట్ గా రైస్ వండుకుంటారా? అంటే ఏం లేదు, ఈ మధ్య ఈ 2 రోజుల క్రితం చూశారు.
రైస్ బాగానే ఉంది.
2 రోజుల క్రితం చూశారు, పోర్టులో, కాకినాడ పోర్టులో దాదాపు 5,000 టన్నులు దొరికింది రైస్ అని.
బియ్యం బాగానే వస్తున్నాయి.
తింటారు కదా, ఎటువంటి మిస్యూజ్ ఏం జరగట్లేదుగా. ఆ తర్వాత ఇంకో గవర్నమెంట్ ఇంకొకటి ఆలోచిస్తుంది ఏంటంటే, తరలిపోతుంది రైసు, ఇక రాబోయే రోజుల్లో బియ్యం బదులుగా కేజీకి 43 రూపాయల నుంచి సమ్ అమౌంట్ ఫిక్స్ చేసి ఇస్తామంటున్నారు. అలా మంచిదా, మీకు రైసే కావాలా?
రైస్ ఇస్తేనే మంచిది. అంటే రేట్ ఎక్కువ కదా.
రైసే కావాలి. అంటే మార్కెట్లో బయట బియ్యం కూడా 45 రూపాయలు ఉంది కేజీ.
అవునవును, సేమ్ రేట్ ఉంది కాబట్టి.
ప్రభుత్వం కూడా 45 పెట్టి కొంటున్నాము, అదేదో మీకే ఇస్తే మంచి రైస్ కొనుక్కుంటారు, అక్రమంగా పోకుండా ఉంటుంది అంట.
లేదు, రైస్ ఇస్తే మంచిది.
రైస్ ఇస్తేనే మంచిది. లొకేషన్లో
బియ్యము, కందిపప్పు, పంచదార.
పంచదార. కందిపప్పు తీసుకోవాలా మీరు?
కందిపప్పు మాకు ఆల్రెడీ ఉన్నాయి, అన్నీ ఉడకట్లేదు, తీసుకోవాలి.
తీసుకోవట్లేదు, ఉడకట్లేదా? ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా పథకం ఏంటంటే బియ్యం బదులు కేజీకి 43 రూపాయల నుంచి సమ్ అమౌంట్ అయితే ఇవ్వాలనుకుంటుంది. ఎందుకంటే బియ్యం పక్కదారి పడుతుందని. బియ్యం ఇస్తే మంచిదా, మీకు డబ్బులు ఇస్తే మంచిదా? డబ్బులు ఇస్తే నాణ్యమైన బియ్యం ఏమైనా కొనుక్కోగలరా?
బియ్యం ఇస్తేనే మంచిది.
బియ్యం ఇస్తే. ఈ బియ్యం తింటారా మీరు?
మేము వాడతాం, మేము వాడుకుంటున్నాం.
ఖచ్చితంగా. అంటే ఏం లేదు, ఇవి ఈ మధ్యకాలం చూసారు, 2 రోజుల క్రితము కాకినాడ పోర్టులో కూడా చాలా వేల టన్నులు దొరికింది. అదేంటంటే మనం మీరు తీసుకున్న తర్వాత మీ దగ్గర డీలర్లు 10 రూపాయలు కొనుక్కొని అట్లా అట్లా బియ్యం తీసుకుని వండుకొని తింటున్నారు.
లేదు, మేము తీసుకుంటున్నాం. మేము వండుకుంటున్నాం. మేము రెండింటికి వాడుకున్నాం. దోశలోకి వాడుకుంటున్నాం, విడిగా వాడుకుంటున్నాం, అన్నిటికీ వాడుకుంటున్నాం.
బియ్యం ఇస్తేనే మంచిది. బియ్యం వస్తుంది మీకు
15 కేజీలు వస్తాయి.
15, ముగ్గురు ఉన్నారా? మీకు ఉపయోగం ఉందా బియ్యము? వండుకొని తింటారు నెల నెల? ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా బియ్యం బదులు డబ్బులు ఇవ్వాలంటుంది. డబ్బులు ఇస్తే బాగుంటుందా, బియ్యమే ఇవ్వాలా మీకు?
ఏం అందరూ అందరు అట్ట అట్ట మాకేం తెలుసు? అందరూ చెప్తున్నాను, నేను ఒక్కదాన్ని కాదు.
అంటే నీ ఒపీనియన్ చెప్పు, బియ్యం ఇస్తే బాగుంటుందా, డబ్బులు?
బియ్యం ఇస్తే బాగుంది.
బియ్యం ఇస్తేనే బాగుంటుంది.
మంచి ఉంది, అది మంచి ఉంది.
రేషన్ తీసుకుంటున్నారు వాళ్ళు రెండు రకాలుగా చెప్తున్నారు. ఒకటి ఏంటంటే తినే వాళ్ళకి ఖచ్చితంగా బియ్యం వేయండి, బియ్యం వద్దు అనుకున్న వాళ్ళకి డబ్బులు వేయండి. డబ్బులన్నా వేస్తే కనీసం మార్కెట్లో మంచి బియ్యం అన్న తెచ్చుకొని తింటారు. బియ్యం అనేది పక్కదారి పట్టకుండా దుర్వినియోగం పడకుండా ఉంటది అని చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటుందో వేచి చూద్దాం. Thank you.